Telangana రైతులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతులకు అండగా ఉండేందుకు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కోసం rythubarosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈరోజు తొమ్మిది గంటల సమయం నుంచి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ జిల్లాలలో మాత్రమే ఈరోజు ఈ rythubarosa డబ్బుల పంపిణీకి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల ఖాతాలలో ఈ rythubarosa డబ్బులను పంపిణీ చేసినప్పటికీ కొన్ని సూచనలు అనేది ఇవ్వడం అయితే జరిగింది. అంటే rythubarosa డబ్బులు విడుదల చేస్తున్నప్పటికీ కొంతమందికి అయితే జమ కావు. అన్ని అర్హతలు ఉన్నప్పటికీ, సాగులో ఉన్నప్పటికీ, పంట పండిస్తున్నప్పటికీ, ఏదైతే అన్నీ చేసుకొని ఉన్నప్పటికీ కూడా కొంతమందికి అయితే ఈ డబ్బులు అనేది జమ కావు. సో అలా జరుగుతుంటే అలా జరిగి జరిగితే ఎటువంటి అప్డేట్ చేసుకోవాలి, పైసలు అంటే డబ్బులు జమ చేసిన వెంటనే మీ ఖాతాలలో డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా ఈరోజు ఎకరం, రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ముందుగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతుల ఖాతాలలో ఈ rythubarosa డబ్బులను అయితే పూర్తి స్థాయిలో జమ చేయడానికి ఇక్కడ అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది మనం ఇక్కడ తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై రెండో విడత కింద రెండు వేల రూపాయల నిధులను కూడా పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక ఈ డబ్బులు కూడా ఎంతమందికి జమ అవుతాయి, ఎప్పటి నుంచి జమ అవుతాయి, అర్హతలు ఏంటి, ఎప్పటి నుంచి జమ చేసే అవకాశాలు ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా అడుగుతున్నాను. సో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో అయితే ఉంచుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు, రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి rythubarosa డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడానికి ఇక్కడ పూర్తి వివరాలు అయితే పూర్తి అప్డేట్స్ అనేది పూర్తి స్థాయిలో మనకైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఎవరైతే సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, ఎవరైతే వివిధ రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి రైతుల ఖాతాలలో ఈ rythubarosa డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు పూర్తి స్థాయిలో జీవోనైతే విడుదల చేసినట్లు సమాచారం. ఇక మనకి దాదాపు ఈ rythubarosa డబ్బులు అన్ని రైతన్నల ఖాతాలలో అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులు జమ చేసి జమ అయ్యేసరికి మనకి దాదాపు నెల నుంచి నెల పదిహేను రోజుల సమయం అనేది పట్టొచ్చు. అంటే ఈ ఫిబ్రవరి చివరి వారం వరకు, మార్చి పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో ఈ rythubarosa డబ్బులను అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పీఎం కిసాన్ ఇరవై రెండో విడత కింద రెండు వేల రూపాయల నిధులను కూడా మనకి త్వరలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మనకి దాదాపు వచ్చేసి ఈ పీఎం కిసాన్ డబ్బులు మనకైతే ఫిబ్రవరి చివరి వారం నుంచి ఈ మనకైతే ఈ rythubarosa డబ్బులు ఫిబ్రవరి ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు నుంచి అయితే రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ rythubarosa డబ్బులు, పీఎం కిసాన్ డబ్బులు జమ చేసినప్పటికీ ఆ డబ్బులు మీ ఖాతాలలో జమ కాకపోతే, అలా ఉండ అలా కాకుండా ఉండాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ మీరు తప్పకుండా చేయించుకొని ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే డబ్బులు పంపిణీ చేసిన వెంటనే వారి ఖాతాలలో జమ కావడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఈ రోజున్న కీలకమైన latest news అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.